Parliament నియోజకవర్గాల వారీగా సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి Meenakshi Natarajan. పార్టీ నిర్మాణంపై నేతలతో చర్చిస్తున్నారు. నిన్న సికింద్రాబాద్, నిజామాబాద్, హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గాల నేతలతో రివ్యూ చేశారు. ఇవాళ చేవెళ్ల, జహీరాబాద్ నియోజకవర్గాల నేతలతో సమీక్ష చేయనున్నారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికలపైన నేతలతో డిస్కస్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఎసికా ఏఐసీసీ ఇన్ఛార్జ్ Meenakshi Natarajan రివ్యూలకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ షరీఫ్ లైవ్ లో అందిస్తారు. షరీఫ్, గుడ్ మార్నింగ్, డీటెయిల్స్ ఏంటి?
Telangana Congress party A I C C incharge Telangana incharge Meenakshi Natarajan అధ్యక్షతన ఈ రివ్యూస్ కంటిన్యూ అవుతున్నాయి. మీరు ఇందాక చెప్పిన దాని ప్రకారం నిన్న మూడు రివ్యూస్ని కంప్లీట్ చేశారు. మూడు పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించి సికింద్రాబాద్, హైదరాబాద్, నిజామాబాద్ ఈ మూడు పార్లమెంట్ సెగ్మెంట్లు ఉంది. మొత్తం నాలుగు సెలెక్ట్ చేసుకున్నారు. కానీ నిన్న ధర్నా లేట్ కావడంతో మూడింటికే పరిమితమయ్యారు. ఇవాళ చేవెళ్ళ, జహీరాబాద్కి సంబంధించినటువంటి పార్లమెంట్ ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రులు, ముఖ్య నేతలతో సమావేశం కాబోతున్నారు. మార్చి నెల నుండి ఈ రివ్యూ మీటింగ్స్ కంటిన్యూ చేస్తున్నారు. మార్చి నెలలో మనం చూసినాం పెద్దపల్లి, ఆదిలాబాద్, మల్కాజ్గిరి, కరీంనగర్ ఈ పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించినటువంటి ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. గ్రౌండ్ రియాలిటీలో ఎట్లా ఉంది అనేటువంటి అంశాలపైన పూర్తి స్థాయిలో డీటెయిల్స్ Meenakshi Natarajan తీసుకున్నారు. ఈ రివ్యూస్లో మీనాక్షి నటరాజన్తో పాటు పిసిసి మహేష్ గౌడ్ కూడా ఉంటారు, ఇన్ఛార్జ్ మంత్రులు కూడా ఉంటారు. నిన్న జరిగినటువంటి రివ్యూ మీటింగ్ లేట్ నైట్ వరకు కూడా జరిగింది. లేట్గా స్టార్ట్ అవ్వడము, మీటింగ్ కూడా ఎక్కువ శాతం ఎక్కువ టైం జరిగినటువంటి పరిస్థితి. ప్రధానంగా కొన్ని ఎజెండాలను తీసుకున్నారు. పార్టీ రాష్ట్ర అధినాయకత్వం ఒక ఎజెండాతో ముందుకు వెళ్తుందని చెప్పాలి. లోకల్ బాడీ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలోనే ఆ తర్వాత పార్లమెంట్కి సంబంధించినటువంటి ఆ సెగ్మెంట్లో ఏ రకమైనటువంటి వాస్తవ పరిస్థితులు ఉన్నాయనేటువంటి అంశం పైన ప్రభుత్వ పథకాలు ఏ మేరకు అందుతున్నాయి, దాంట్లో భాగంగానే యువ వికాసం సంబంధించి కావచ్చు, సన్నబియ్యం పథకం ఏ రకంగా జనాల్లోకి వెళ్తుంది, ఫీడ్బ్యాక్ ఏముంది, పార్టీ నిర్మాణం, పార్టీ బలోపేతం పైనే దిశానిర్దేశం రివ్యూ మీటింగ్స్లో చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ సమీక్ష సమావేశాల్లో ఇప్పుడు ఇవాళ పదకొండు గంటల ప్రాంతంలో జహీరాబాద్ చేవెళ్లకు సంబంధించి షురూ కాబోతోంది. ఇక మరికొన్ని పార్లమెంట్ సెగ్మెంట్లను సెలెక్ట్ చేసు సెలెక్ట్ చేసుకున్నారు. వరంగల్ సంబంధించి అక్కడే వరంగల్కి వెళ్ళి అక్కడే సమీక్ష సమావేశం Meenakshi Natarajan ఏర్పాటు చేయబోతున్నారు. పిసిసి మహేష్ గౌడ్ కూడా అక్కడికి వెళ్తున్నటువంటి పరిస్థితి. పార్లమెంట్ ఎన్నికల్లో గత పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. ఎక్కడెక్కడైతే ఓటమి చవిచూసినామో ఓటమికి గల కారణాలేంటి, ఏ ఓట్ల రేషియోలో ఓడిపోవడం జరిగింది, ఏ క్యాండిడేట్ని అక్కడ నిలబెట్టారు, ఏ ప్రాతిపదికన తీసుకొని క్యాండిడేట్ని సెలెక్ట్ చేశారు, డీసీసీల పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది అనేటువంటి అంశాలపైన రివ్యూ మీటింగ్లో Meenakshi Natarajan పూర్తి డీటెయిల్స్ కూడా తీసుకుంటున్నారు. నిన్న సికింద్రాబాద్, హైదరాబాద్, నిజామాబాద్కి సంబంధించినటువంటి రివ్యూ మీటింగ్స్లో హైదరాబాద్కి సంబంధించే ఇంట్రెస్టింగ్గా చాలా అంశాలు Meenakshi Natarajan దృష్టికి తీసుకువెళ్లారు. నాంపల్లి కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఫిరోజ్ ఖాన్ ఒక అంశాన్ని తీసుకువెళ్లారు. ఎంఐఎంకి సంబంధించినటువంటి వైఖరి, పార్టీ వైఖరి ఏంది అనేటువంటి అంశం పైన ఆయన పట్టుబట్టే ప్రయత్నం చేశారు. దానికి సంబంధించి కూడా Meenakshi Natarajan రిప్లైగా రాహుల్ గాంధీ మొదటి నుంచి ఎంఐఎం ఏ వైఖరితోనే ఉంటున్నారో అదే వైఖరి ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతుందనేటువంటి అంశాన్ని కూడా చెప్పారు. ఇప్పటికే ఎన్నికలకు సిద్ధం కావాలి, ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే ప్రతి ఒక్కరూ గ్రౌండ్లోకి దిగాలి. జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ యుద్ధ ప్రాతిపదికన ఏఐసిసి పిలుపునిచ్చింది. సో దాన్ని మేరకు ఎంత మేరకు సక్సెస్ చేస్తున్నారు, పార్టీ పరంగా ఇస్తున్నటువంటి పిలుపులను ఏ మేరకు గ్రౌండ్ రియాలిటీలో ఉన్నటువంటి మండల స్థాయి, గ్రామ స్థాయి, అదేవిధంగా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఆ రాష్ట్ర అధినాయకత్వం ఏ మేరకు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది అనేటువంటి విషయాలపైన మాత్రం పూర్తి డీటెయిల్స్ని తీసుకుంటున్నారు. మరోవైపు ఏఐసిసికి సంబంధించినటువంటి అబ్జర్వర్లు ఇక ముందు రాబోతున్నారు. ఒకటి రెండు రోజుల్లో వాళ్ళ నియామకం ఉండబోతోంది. వాళ్ళ నియామకం తర్వాత పీసీసీకి సంబంధించినటువంటి అబ్జర్వర్లు, కోఆర్డినేటర్లు ఉంటారు. ఈ రెండు అంశాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత పీసీసీకి సంబంధించినటువంటి కూర్పు ఉండనుంది అనేటువంటి అంశాన్ని సమీక్ష సమావేశంలో ఉద్దేశించి, నేతలను ఉద్దేశించి, క్యాడర్ని ఉద్దేశించి Meenakshi Natarajan మాట్లాడారు. వాళ్ళకు సంబంధించినటువంటి పార్టీ అంతర్గత సమస్యలు ఏమైనా ఉంటే తన దృష్టికి తీసుకురావాలి, కానీ బయట గాంధీ భవన్ బయటకు వెళ్ళి సమాచారం అంతా కూడా బయటకు వెళ్లకుండా జాగ్రత్త తీసుకోవాలి. పార్టీ లైన్లోనే పనిచేయాలి. పార్టీ లైన్లో పని చేయకపోతే తమకే కష్టం అనేటువంటి ఒక వార్నింగ్ని కూడా సమీక్ష సమావేశానికి వస్తున్నటువంటి ముఖ్య నేతలకు అందరికి కూడా ఇస్తున్నారు. ఎక్కడైతే సమస్య ఉందో, కొత్త పాత సమస్యలు ఉంటున్నాయి, మొదటి నుంచి కూడా కొత్త పాత సమస్యలు పార్టీకి వెంటాడుతున్నాయి కాబట్టి వాటిపైన కూడా తన వ్యూ పాయింట్తో, తన వ్యూహంతో Meenakshi Natarajan ముందుకు పోతున్నారు. ఒక ఎక్కడైతే సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో వాటిపైన స్పెషల్గా ఫోకస్ పెడుతున్నారు. అక్కడ ఉన్నటువంటి డీసీసీలతో మళ్ళొక మారు ఫోకస్ పెడుతున్నారు. వాటికి సంబంధించి ఫుల్ స్టాప్ పెట్టడానికే ఏఐసీసీకి సంబంధించినటువంటి అబ్జర్వర్లు జిల్లాకు ఒక అబ్జర్వర్ని నియమించబోతున్నారు. వేరే స్టేట్ నుంచి వచ్చేటువంటి ఏఐసీసీ అబ్జర్వర్లు ఇక్కడ ఉంటారు. ఆ ఏఐసీసీ అబ్జర్వర్లతో పాటు పీసీసీ కోఆర్డినేటర్లు అనుసంధానంగా పనిచేస్తారు. ఆ తర్వాత కూర్పుకు సంబంధించి పద పదవులకు సంబంధించి పార్టీ పరంగా వచ్చేటువంటి పదవులు, డీసీసీల నియామకం, వీటిపైనే ఇద్దరి కీ రోల్ ఉంటుందని చెప్పి ఇప్పటికే మీనాక్షి చెప్తున్నారు. ఎవరైతే పార్టీకి లాయల్టీగా పనిచేస్తారో వాళ్ళకి పార్టీ గుర్తిస్తుంది, వాళ్ళకు పదవులు ఇస్తాం అనేటువంటి అంశాన్ని చెప్తున్నారు. ఈ రెండు నివేదికలు చాలా స్పష్టంగా చెప్తేనే వాళ్లకు అవకాశం ఇస్తాము. ఒకటి పీసీసీకి సంబంధించిన కోఆర్డినేటర్ల నుంచి తీసుకున్నటువంటి నివేదిక, అదేవిధంగా అబ్జర్వర్లు, ఏఐసీసీ అబ్జర్వర్ ఇచ్చేటువంటి నివేదిక, ఆ నివేదిక ప్రకారమే డీసీసీల పదవులు, జిల్లా స్థాయి, మండల స్థాయి పదవులు పార్టీ ఇస్తుంది, దీంట్లో వేరే ఆప్షనే లేదు అనేటువంటి అంశాన్ని కూడా Meenakshi Natarajan చాలా క్లియర్గా చెప్పారు. మరి పదకొండు గంటలకి ఈ రెండు చేవెళ్ళ, జహీరాబాద్కి సంబంధించినటువంటి అంశం ఉంది కాబట్టి వాటిపైన సమీక్ష సమావేశంలో ఏ అంశాలను Meenakshi Natarajan చెప్పబోతున్నారు, ఆ నేతలు ఏ అంశాలను పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకురాబోతున్నారు అనేది కూడా చూడాలి.